ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెళ్ళే భక్తులకు టీటీడీ శుభవార్త అనే చెప్పొచ్చు. దర్శనానికి సంబంధించి వచ్చే నెల వరకు అద్భుత అవకాశం. శ్రీవారి దర్శనం కోసం వెళ్తున్న భక్తులకు ముఖ్యమైన గమనిక, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. అందుకే వేసవి సెలవుల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తామన్నారు. సరే, చేశారు ఆల్రెడీ. అంతేకాదు, వేసవిలో కొండపైకి వస్తున్న భక్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులకు అవసరమైన తాగునీరు, అల్పాహారము, మజ్జిగను అందజేస్తున్నట్లు తెలిపారు ఈవో ధర్మారెడ్డి. ఇక ఈ శ్రీవారి సేవలు దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు, శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందిస్తున్నామంటుంది టీటీడీ. వేసవి కాలం కావడంతో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు ధర్మారెడ్డి. ఇవాళ జరిగిన డయల్ your EO కార్యక్రమంలో భక్తుల ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. వేసవి రద్దీ, ఇతర పండుగల దృష్ట్యా మే నెలలో భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు టీటీడీ సిద్ధంగా ఉందన్నారు. వేసవి సెలవులో రద్దీని దృష్టిలో ఉంచుకొని వీఐపీ బ్రేక్ దర్శనం కోసం సిఫారసు రేఖలను రద్దు చేసినట్లు తెలిపారు. వీఐపీ బ్రేక్ దర్శనాలు కేవలం ప్రోటోకాల్ వీఐపీలకు మాత్రమే పరిమితం చేశామన్నారు. తిరుమలలో వేసవి ఏర్పాట్లు. వేసవి సెలవుల్లో తిరుమల శ్రీవారి దర్శనార్థం విశేషంగా విచ్చేస్తున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేపట్టారు టీటీడీ ఈవో ధర్మారెడ్డి. క్యూ లైన్లను, కంపార్ట్మెంట్లలో నిరంతరాయంగా అన్నప్రసాదాలు, మజ్జిగ, తాగునీరు, అల్పాహారము, వైద్య సౌకర్యాలను అందిస్తున్నట్లు తెలిపారు. ఆలయ మాడవీధుల్లో భక్తుల సంచారం ఎక్కువగా ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ ఎండ వేడి నుండి ఉపశమనం కల్పించేందుకు చలువ పందిళ్ళు, చలువ సున్నము, కార్పెట్లు ఏర్పాటు చేశాం. నేలపై నీళ్లతో ఎప్పటికప్పుడు తడుపుతున్నట్లు తెలిపారు. నారాయణగిరి ఉద్యానవనాలు, ఆలయ పరిసరాల్లో భక్తులు సేద తీర్చేందుకు తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేశామన్నారు. జూన్ 1 నుంచి 5వ తేదీ వరకు హనుమత్ జయంతి ఉత్సవాలన్నమాట. తిరుమలలోని ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయంలో జూన్ 1 నుంచి 5వ తేదీ వరకు 5 రోజుల పాటు హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామన్నారు ఈవో ధర్మారెడ్డి. జూన్ 1న శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ బేడి ఆంజనేయ స్వామి వారికి విశేషంగా తిరుమంజనం, 7వ మైలు వద్ద ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. హనుమత్ జయంతి సందర్భంగా ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి వారికి విశేష అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు ఈవో.
హనుమంతుని జన్మ విశేషాలు, ఇతర అంశాలను ఆధ్యాత్మిక పరంగానే కాకుండా వైజ్ఞానిక కోణంలో కూడా ప్రముఖ పండితులతో ప్రసంగాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా తిరుమలలో అంజనాద్రి, ఆకాశగంగా, నాదా నీరాజనం వేదికలపై అన్నమాచార్య దాస సాహిత్య హిందూ ధర్మ ప్రచార పరిషత్ కళాశాలలో ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. తిరుమల ధర్మగిరి వేద విజ్ఞాన పీఠంలో జూన్ 2న ఉదయం సూర్యోదయంతో సంపూర్ణ సుందరకాండ అఖండ పారాయణం ప్రారంభమవుతుంది. సుందరకాండలోని మొత్తము 2872 శ్లోకాలను వేద పండితులు పారాయణం చేస్తారని తెలిపారు. ఇక టీటీడీలో విద్యా సంస్థలో ఉత్తమ ఫలితాలు. టీటీడీ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా విద్యా, వైద్య రంగాల్లో ఇదొక సేవలు అందిస్తుంది ఈవో ధర్మారెడ్డి చెప్పారు. ఇటీవల విడుదలైన ఇంటర్ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో టీటీడీ కళాశాలలు, ఉన్నత పాఠశాలలు 98% ఫలితాలు సాధించాయని తెలిపారు. ప్రత్యేక తరగతులు నిర్వహణ, చదువులో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో ఈ ఫలితాలు సాధ్యమయ్యాయి అన్నారు. ఇందుకు కృషి చేసిన జేఈఓ, డిఈఓ, ప్రిన్సిపాళ్ళు, హెడ్ మాస్టర్లు, ఇతర బోధనా సిబ్బందిని అభినందించారు. టీటీడీ చేస్తున్న సేవలను అభినందించిన రాష్ట్ర గవర్నర్. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బర్డ్ శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలను ఆసుపత్రులను రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఏప్రిల్ 26వ తేదీ సందర్శించి విషయాన్ని ఈవో ధర్మారెడ్డి గుర్తు చేశారు. సందర్శించిన విషయాన్ని బర్డ్లో నిరుపేదలకు ఉచితంగా మోకాలి కీళ్ల మార్పిడి, ఇతర ఎముకల సంబంధించిన వ్యాధులకు అందిస్తున్న చికిత్స, శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ ఆసుపత్రిలో ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు చేసి చిన్నారులకు టీటీడీ అందిస్తున్న సేవల పట్ల రాష్ట్ర గవర్నర్ అభినందించారన్నారు. ఒక ఏడాదిలో 14 గుండె మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహించి రికార్డు సృష్టించినట్లు ఈవో తెలిపారు. అదేవిధంగా ఇప్పటి వరకు 2500కు పైగా గుండె శస్త్రచికిత్సలు నిర్వహించారు. ఇక ఇంకొక విషయం, నేను ఆల్రెడీ ఈమె అమ్మాయి గురించి వీడియో చేశాను. మొట్టమొదటిసారిగా బెంగళూరుకు చెందిన ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని కుమారి కీర్తన 10,01,116 సార్లు గోవింద కోటిని రాసినట్లు టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. శ్రీవారి అనుగ్రహంతో కుమారి కీర్తన ఉజ్వల భవిష్యత్తు పొందాలని స్వామివారిని ప్రార్థిస్తున్నామన్నారు. ఇక శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు మే 17 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు ఉన్నవి. మే 22న తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జయంతి ఉత్సవాలు నిర్వహణ. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే 21 నుంచి 23 వరకు వార్షిక వసంతోత్సవాల నిర్వహణ. మే 22న ఉదయం 7:45 గంటల నుంచి అమ్మవారి బంగారు రథోత్సవం జరుగుతుంది. మే 23న తిరుపతిలో శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో పత్ర పుష్పయాగం, మే 23న శ్రీ తాళ్ళపాక అన్నమయ్య జయంతి ఉత్సవాలను తాళ్ళపాక తిరుమలలో ఘనంగా నిర్వహిస్తారు. శ్రీనివాస మంగాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మే 27 నుంచి 29 వరకు, 29వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. మే 28న సాయంత్రం 6 గంటల నుంచి స్వామి అమ్మవార్ల బంగారు రథంపై విహరించి భక్తులకు దర్శనమిస్తారనమాట. ఇవి తిరుమలకు సంబంధించిన అప్డేట్స్. ఇది నాకు నిన్న నైట్ 3 o'clock ఆ టైంలో వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thank you very much.